సో ఇంతకుముందు చగోవేరా ఆయన భావజాలం నచ్చి నేను అన్నారు, వచ్చారు అని చెప్పి అన్నారు.
అంబేద్కర్ గారు అన్నారు.
ఇప్పుడు మీరు అన్నట్టుగా సనాతన ధర్మం ఇప్పుడు చగోవేరాని పక్కన పెట్టేశారని కొన్ని కామెంట్స్, కొన్ని వీడియోస్ ట్రెండ్ అవుతున్నాయి.
అవును,
సో దీన్ని మీరు ఎలా చూస్తారు అసలు?
నేను పొలిటీషియన్స్ దగ్గర ఒకటే అబ్జర్వ్ చేశాను, సీట్ కాపాడుకోవడమే కావాలి వాళ్ళకి.
ఓకే.
సీట్ కాపాడుకోవడానికే ఇవన్నీ చేస్తారు అని నేను నమ్ముతాను కూడా. ఎందుకంటే ఎవరి సీట్ వాళ్ళకి ప్రాణం కదండి. అది ఎంతో కష్టపడి వచ్చింది ఆయన దగ్గరికి. ఇన్ని పది సంవత్సరాలు కష్టపడితే సింగిల్గా కూడా ఆయన ఎమ్మెల్యేగా గెలవలేక రెండు పార్టీలతో అలయన్స్ అయ్యాక ఆయన గెలిచారు.
ఓకే.
సో అది కాపాడుకోవాలి కదా. సో ఇద్దరు సైడ్ వాళ్ళని కూడా ఇంప్రెస్ చేయాలి కదా, ఎవరిని ఆయన డిసప్పాయింట్ చేయలేరు. ఆయనది కూడా తప్పు లేదు. మనకు ఒక పొజిషన్ కావాలనుకున్నప్పుడు మనం ఒకరి దగ్గర వంగి ఉండాలి. మళ్ళీ ఇప్పుడు నేను అనుకోండి, నేను ఎవడరా నువ్వు నాతో మాట్లాడేది పక్కకు అంట. సపోజ్ ఎవరైనా నాకు ఏదైనా సీట్ ఇప్పించో ఎవరైనా ఉంటే సార్ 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 చెప్పండి సార్ చెప్పండి సార్ ఇలాంటివి చెయ్యక తప్పదు. సో కొన్ని చోట్ల అదే అవుతుంది మనం చూసే. ఇంతకు ముందు జరిగినవి అన్నీ, ఆ కర్నూలు సుగాలి ప్రీతి కేసు, నేను ఫస్ట్ పొజిషన్లో రాగానే సుగాలి ప్రీతి కేసు చేస్తాను అన్నారు. ఎక్కడ ఏం జరిగింది సుగాలి ప్రీతి కేసు? అది గుర్తే లేదు. ఒక లడ్డూ మ్యాటర్ మీద మీరు మెట్లు కడిగేశారు, అది కూడా రివర్స్లో మెట్లు కడిగారు, అది సెకండరీ థింగ్. మొన్న గోడ వాల్ కూలిపోయి పది మంది జనాలు చనిపోయారు, అప్పుడు ఎన్ని మెట్లు కడగాలి మళ్ళీ మీరు?
Okay.
And don't mind just laddu అనలేదు, ఒక లడ్డు మ్యాటర్ మీద. ఓకే, ఒక లడ్డు మ్యాటర్ మీద మీరు మెట్లు కడిగారు, పది మంది ప్రాణాలు పోయాయి అక్కడ గుడి దగ్గరే. మీరేం చేయాలి మళ్ళీ అలాంటప్పుడు? అలాంటప్పుడు ఎందుకు గుర్తు రావట్లేదు? గ్రాబ్ అటెన్షన్ కోసం ఇవన్నీ చేస్తున్నారా అన్న డౌట్స్ మాలో వచ్చేస్తున్నాయి.
కానీ pawan kalyan అందరూ బిలీవ్ చేసేది అంటే అన్ని రిలీజన్కి సమానంగా చూస్తారు. అంటే రీసెంట్గా జరిగిన ఒక కామెంట్ కూడా, సో ఆయన చెప్పింది ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళని పాకిస్తాన్ వాళ్ళని సపోర్ట్ చేసిన వాళ్ళని, పాకిస్తాన్ జెండాని సలాం కొట్టే వాళ్ళని మాత్రమే అన్న పాయింట్అవుట్ చేశారు.
ఇన్సిడెంట్
దాన్ని మీరు ఎలా చూస్తారు?
నేను ఒకటి చెప్తానండి, ఇక్కడ మాత్రమే కాదు చాలా మంది ఇప్పుడు నన్నే అంటారు పాకిస్తానీ అని. అదే I never supported Pakistan. ఇప్పుడు నేను నా స్పీచెస్లో కూడా అదే చెప్తాను, మాకు పాకిస్తాన్ శత్రు దేశమే. ఇప్పుడు ముస్లిం దేశం పక్క పక్కనుంది కాబట్టి మేము ఏదో సపోర్ట్ చేస్తున్నాం అంటారు. అది అక్కడ వేరే ముస్లిం కంట్రీ కాకుండా వేరే ఏదో ఉన్నా మేము ఎనిమిలానే చూస్తాము. కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ పర్సన్స్ మన రిలీజన్లో మా రిలీజన్లో కూడా ఉన్నారు, వాళ్ళకి తెలియట్లేదు. ఏమవుతుంది, పాకిస్తాన్ జెండా తొక్కమని చెప్పి పక్కన కల్మా కూడా రాస్తున్నారు, లా ఇలాహ ఇల్లల్లాహ్ మొహమ్మదు రసూలిల్లా అని చెప్పేసి. ఆ కల్మాను కూడా తొక్కేస్తున్నారు వాళ్ళు. ఆ కల్మా ఫ్లాగ్స్ తీసేటప్పుడు ఇది తీసేటప్పుడు పాకిస్తాన్ అన్నది కొంతమంది అన్ఎడ్యుకేటెడ్ మైండ్స్లో ఏంటంటే ముస్లింలే కదా, మనవాళ్లే కదా అని ఒక థాట్ వస్తూ ఉంటుంది. పాలిటిక్స్లో కూడా అదే కదా జరిగేది, మనవాడు కాబట్టి సీట్ ఇస్తారు, మనవాడు కాబట్టి గెలుచుకుంటారు. రిలీజియన్ అన్నాక మన మన అన్న ఫీలింగ్ కొంత వస్తుంది. బట్ ముస్లిమ్స్లో అయితే అది అసలు ఉండదు. నిజం చెప్పాలంటే ముస్లిమ్స్లో ఒకవేళ అది ఉండుంటే ఈ పార్టీ పొజిషన్స్లో ఎంతో మంది ముస్లిమ్స్ ఉండాలి.
ఓకే.
ఎక్కడున్నారు ముస్లిమ్స్? మీరు అదే వేరే కమ్యూనిటీస్లో చూడండి, ఒక్కడు పైకి వస్తుంటే అరే రే అందరూ ముందుకు తీసుకెళ్తారు. మా ముస్లిం కమ్యూనిటీలో ఒక్కడు పైకి వస్తే ఎలా లాగాలనే చూస్తారు.
ఓకే.
ఈ పాయింట్స్లో నేను కొంచెం చాలా సఫర్ అవుతూ ఉంటాను. నన్ను ఇటు ముస్లిమ్స్ యాక్సెప్ట్ చేయరు, ఇటు హిందూస్ యాక్సెప్ట్ చేయరు, వేరే religions. What they will think, ఈ పిల్ల స్కార్ఫ్ కట్టుకుని అబ్బా ముస్లిమ్స్ ముస్లిమ్స్ అని మాట్లాడుతుంది అని చెప్పేసి వేరే రిలీజియన్స్ వాళ్ళు పక్కన పెడతారు. మా వాళ్ళు ఏం చేస్తారు, అబ్బా ఈ పిల్ల పెద్ద ఫాస్ట్, అబ్బా ఈ పిల్ల మన దాంట్లో కాదు అన్నట్టుగా నన్ను చూస్తారు, నన్ను నన్ను అటు ఇటు కాకుండా బిహేవ్ చేస్తారు. But I'm a true Indian Muslim.
Okay. నాకు రెండు విషయాలు. ఒకటి, ఇప్పుడు ఆ జెండాని తొక్కించడం, అంటే పాకిస్తాన్ జెండాని తొక్కించడం accept యాక్సెప్ట్ కాదు.
I will never accept అండి. మా అమ్మ గొప్పది అంటాను, మీ అమ్మ చెడ్డది అని నేను చెప్తానా?
ఓకే. ఓకే.
నేను చెప్తానా మా అమ్మ గొప్పది మీ అమ్మ చెడ్డదని నేను ఎందుకు చెప్తాను?
చెప్పరు.
Why should I say Hindustan Mera Hindustan మహాన్ అంటాను, జై హింద్ అంటాను.
ఓకే.
ముర్దాబాద్ పాకిస్తాన్ నాకు ఎందుకు అనాలి? నేను ఎందుకు అనాలి? నేను ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అన్ని చోట్ల జబర్దస్త్ కామెడీ నడుస్తుంది. మీరు గొప్పోడు అనిపించుకోవడానికి ఎదుటివాడిని కమీడియన్ చేస్తున్నారు.
Okay.
What's going on Jabardasth comedy. ఇంతకుముందు కామెడీ చెప్పామంటే దాంట్లో ఎంతో సెన్స్ ఆఫ్ హ్యూమర్ అవన్నీ ఉండేవి. ఇప్పుడు ఏం జరుగుతుంది, ఎదుటోడిని నీచంగా మాట్లాడితే అది మనకు నవ్వు వస్తుంది, అది మనం ఏదో మనం పెద్ద పొజిషన్లోకి వచ్చినట్టు అనుకుంటున్నాం. నా భారతదేశం గొప్ప, నేను అది యాక్సెప్ట్ చేస్తున్నా. పాకిస్తాన్, నేపాల్, చైనా ఎటైనా సావనీయండి, నాకెందుకు? వాళ్ళు గొప్ప అని నేను చెప్పను, వాళ్ళు బ్యాడ్ అని చెప్పను. నన్ను నేను ఇది చేసుకుంటా, నేను మంచిదాన్ని.
సో ఇండియా ఇండియా గొప్పది.
ఇండియా గొప్పది, ఫర్ ఎవర్, మేరా భారత్ మహాన్.
ఓకే. ఓకే. ఇదే ఇప్పుడు మీరు అన్నారు రిలీజన్ అంటే టాపిక్ అంతా కూడా రిలీజన్ మీద వస్తుంది కాబట్టి, సో ఇప్పుడు మీరు ఒకవేళ పొలిటీషియన్ అయితే ఒక ఎమ్మెల్యే అంటే టికెట్ వస్తే ఈ రిలీజన్ అనే భావం ఉండకూడదు యాక్చువల్గా.
అవును అవును.
సో అప్పుడు ఎలా ఫేస్ చేస్తారు మీ కంప్లీట్? ఇప్పుడు మీరే అంటున్నారు మన అటు చూడరు ఇటు చూడరు, ఒక రిలీజన్ అమ్మాయిలాగా చూసుకో స్క్రాఫ్ కట్టుకొని చూస్తుంటారు. బట్ రేపు ఆ టికెట్ వచ్చినప్పుడు, I mean direct ఇంకా పాలిటిక్స్లో ఉన్నప్పుడు మీరు దాన్ని ఎలా ఫేస్ చేయగలుగుతారు అప్పుడు?
డైరెక్ట్ పాలిటిక్స్ ఏంది, ఇప్పుడు నేను ఎప్పుడు సొసైటీలోనే ఉంటాను, నేను ఎక్కువ తెలుగులోనే మాట్లాడేస్తూ ఉంటాయి.
అంటే రేపు మీకు ఓట్లు వేయాలంటే మిమ్మల్ని ఏ పాయింట్ ఆఫ్లో చూడాలి?
నేను ఒకటి చెప్తాను,
రిలీజన్ వేస్ చూడాలా?
మా నేను ఒకటే చెప్తాను, ఇప్పుడు అంత డంబ్ ఫెలోస్ ఎవ్వరు లేరు, అంత అన్ఎడ్యుకేటెడ్ ఎవరు లేరు.
ఓకే.
అందరికీ తెలుస్తుంది ఎవరికి ఓటేస్తే మంచిది, ఓటేయకపోతే మంచిది అని. కానీ వాళ్ళు మంచి చెడు ఆలోచించరు. ముందు రోజు ఇచ్చే మూడు నాలుగు వేలు క్వార్టర్ బాటిల్ బిర్యానీలు ఇవే చూస్తారు. దీన్ని బట్టే ఓట్లు పడతాయి. కానీ మీరు మంచోళ్ళ, మీ దగ్గర క్యాపబుల్ ఉందా, మీరు ఏ పార్టీ, అవేం పట్టించుకోరు.
అంటే మీరు కూడా అలా చేస్తారంటారా ఎలా?
నేను చేస్తాను అట్లా, నేను ఎప్పుడు డబ్బులు తీసుకోవాలా, మా ఫ్యామిలీలో ఎవరు తీసుకోరు, నేను ఇవి చూస్తున్నాయి.
ఓకే.
ఇప్పుడు మీరే ఆలోచించండి, ఊరికే కూర్చున్నారు.
ఓకే.
ఇప్పుడు మీరు నేను ఇక్కడ ఏసీ రూమ్లో కూర్చుని ఇవి డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఒక సాధారణ గుడిసెల్లో వాళ్ళకు ఉండే వాళ్ళకి రేపు ఎలక్షన్స్లో ఏం జరిగితే ఏంది, వాళ్ళకి ఇవన్నీ పట్టించుకోరు. ఇప్పుడు మీరే నేనే ఉన్నాము, చాలా స్కీమ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, మనకే తెలియదు గవర్నమెంట్ స్కీమ్స్ ఎన్నో. చాలా మంది ఈ స్కీమ్స్ ని అడ్డదారుల్లో అనుభవించేసి డబ్బులు కట్ చేసేసుకుంటున్నారు. సో లైఫ్ ఎలా అయిపోయిందంటే వాళ్ళ కాంప్లికేటెడ్ లైఫ్స్ లో వాళ్ళు ఉన్నారు, ఇవన్నీ పట్టించుకునే టైం లేదు. ఒక రోజుకి మూడు నాలుగు వేలు వస్తుంది కదా, వాడు కోటేయమన్నారా ఓటేసే వచ్చేసేసి. కొంతమంది ఏంటి, వాడు మన రిలీజియనే కదా, మనోడే కదా, ఓటేసేసి వచ్చేసాం, ఇవే చూస్తున్నారు. ఈజీ ఎలిజిబుల్, తను చెయ్యగలరా, ఇచ్చిన వాగ్దానాలు పూర్తి చేసుకోగలరా?
ఇలాంటివేమీ ఆలోచించట్లేదు సొసైటీ. ఎప్పుడైతే సొసైటీ ఆ పర్సన్ మాట ఇచ్చారు, చేయలేదా, చైర్లో నుంచి దింపేయాలి అని ఉంటుంది చూడండి, అప్పుడు మన ఇండియా బాగుపడుతుంది.